వెంకట సాయి గ్రామైక సంఘం అనే నేను నరేంద్ర నా పేరు. నా గ్రామైక సంఘానికి సంబంధించి లావాదేవీలలో 25 లక్షలు ఫ్రాడ్ చేశానని ఏపీఎం పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి గాను మేము మా గ్రామైక సంఘం సభ్యులు, లీడర్లు అందరం కలిసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. మా గ్రామైక సంఘానికి సంబంధించి ఎలాంటి అప్పులు ఏవి ఉన్నాయో దానికి సంబంధించిన ఎవిడెన్స్ అడిగాము, దానికి ఇవ్వలేదు. పోగా నా గ్రామైక సంఘంలో నన్ను తొలగించాలని నా సంఘ సభ్యులకు తెలియకుండా నా గ్రామైక సంఘం అకౌంటును మార్చడం జరిగింది. వాళ్ళు మా సంఘానికి సంబంధించిన వాళ్ళు కాకపోయినా నా గ్రామ సంఘాన్ని తొలగించేశారు. నాకు సంబంధించిన సిసి శేషప్ప, ఏపీఎం మధుబాబు, మండల సమైక్య అధ్యక్షాలు నాకు నోటీస్ కానీ ఎలాంటిది ఏవి కూడా ఇచ్చి మళ్ళీ దానికి నేను అడిగిన వాటికి ఎలాంటి సమాధానము ఇవ్వకుండా ఈరోజు నన్ను తొలగించి వేరే వారిని నిర్ణయించారు. కాబట్టి నా గ్రామైక సంఘానికి సంబంధించిన లావాదేవీలు అన్నీ నిలబడిపోయి ఉన్నాయి. నేను ఏదైనా బాకీ ఉంటే ఎవిడెన్స్ ద్వారా నాకు ఇచ్చి నా గ్రామైక సంఘం సభ్యులు, ఓబీలు అందరం కలిసి దాన్ని మేము కట్టడము, మీరు మాకు ఎవిడెన్స్ చూపిమని అడుగుతున్నాము. ఇంకా మా గ్రామైక సంఘానికి సంబంధించిన లావాదేవీలు అన్నీ నిలబడిపోయినాయి. కాబట్టి మీరు మాకు దయచేసి దీనిపైన స్పందించవలసిందిగా ఉన్నంత అధికారులను నేను కోరుకుంటున్నా. నేను గ్రూపులు ప్రారంభించినప్పటి నుంచి నేను బ్యాంక్ లోన్లు ఇప్పిస్తే నాకు వాళ్ళు ఎంత ఇచ్చిన దాంట్లో సగం పర్సెంట్ నేను శేషప్ప అనే సీసీలకు వచ్చిన గతంలో సీసీలకు కూడా ఇవ్వడం జరిగింది. ఏదైనా నేను వాళ్ళకి ఫ్రీ డబ్బులు వచ్చినా కూడా కలెక్ట్ చేసి నేను వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నా గ్రామైక సంఘానికి మార్ట్ డబ్బులు, అభయహస్తం డబ్బులు, శ్రీనిధి డిపాజిట్లు, తెగిపోయిన గ్రూపులు ఇవన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ క్లియరెన్స్ చేసి నన్ను తొలగించినా నాకు అభ్యంతరం లేదు. నా సంఘానికి నేను న్యాయం చేసి నేను మీరు ఎవరినైనా మా సంఘ సభ్యులు ఎన్నుకున్నా నాకు అభ్యంతరం లేదని నేను చెప్తున్నాను. ఎందుకంటే నా మీద నమ్మకంతో ఈ రోజు వాళ్ళు నన్ను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఎలాంటి లోటు లేకుండా చేశాను. కాబట్టి నాకు లోటు అనేది చూపించకుండా అధికారులు ఉన్నంత అధికారులు వాళ్ళ స్వార్థం కోసం నన్ను ఈ విధంగా తొలగించారు. బీబీకే పోస్టుకి 2 లక్షలు అడిగినాడు గత నెలలో. నేను దానికి ఎందుకు ఇవ్వాలి సార్ అని చెప్పేసి అడిగినాను. నువ్వు బీబీకేగా ఉండాలి అని అంటే 2 లక్షలు ఇవ్వాలి, లేని ఎడల వేరే వాళ్ళని నిర్ణయించుకుంటాము, వాళ్ళతో మేము పని చేయించుకుంటాము, నువ్వు మా బీబీకేగా అవసరం లేదు అని చెప్పేసి మాట్లాడాడు. సరే సార్, మీరు మా సంఘ సభ్యులకి తెలియజేస్తాను, వాళ్ళు ఓకే అంటే నేను దానికి మీరు ఎలా వస్తే అలా చెప్తా అని చెప్పేసి చెప్పాను నేను. కానీ ఆయన నన్ను ఏపీఎం మధుబాబు, సిసి శేషప్ప వీళ్ళిద్దరే నన్ను అడిగినది.
ఎవరు అడిగినారు 2 లక్షలు? 2 లక్షలు ఇస్తే నీకు లేకుంటే వేరే వాళ్ళకి ఇచ్చేస్తా.
నా పోస్ట్ ఉంటుందంట, లేదు వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆల్రెడీ ఇచ్చేసారు కూడా. ఇప్పుడు నాకు తెలియకుండా నా పోస్టు తీసేసినారు, నా గ్రామ సంఘం అకౌంట్ మార్చేసినారు, అమ్ముకున్నారు.
నీ పోస్ట్ అమ్ముకున్నారా?
దీనిపైన మేము నిరసన తెలుపుతున్నాము. కాబట్టి మాకు న్యాయం చేయవలసిందిగా ఉన్నత అధికారులు కలెక్టర్ గారికి, పీడీ గారికి మా విన్నపం విన్నవించుకుంటున్నాము. మా గ్రూప్ లీడర్లు, సభ్యులు, సంఘ సభ్యులు అందరు కలిసి మేము విన్నపం విన్నపించుకుంటున్నాము. సార్, దయచేసి మా గ్రామైక సంఘం, మా గ్రూపుల్ని కాపాడవలసిందిగా కోరుతున్నాము. లంచం తీసుకొని ఇస్తున్న మధుబాబు, లంచం తీసుకొని పోస్టులు అమ్ముకుంటున్న వెలుగు ఆఫీసు, లంచం తీసుకొని అమ్ముకుంటున్న మధుబాబు, లంచం తీసుకొని సీసీ సిబ్బందులు అవినీతి పరులై మా గ్రామైక సంఘాన్ని దోచుకుంటున్న అధికారులు.
వెంకటసాయి గ్రామీణ సంఘానికి నమస్కారము. నా పేరు వరలక్ష్మి. ఆడ వెలుగు ఆఫీస్కి పోయినప్పుడల్లా వెంకటసాయి గ్రామీణ సంఘం వాళ్ళు అప్పులు కట్టలేరు అని చెప్పి ఒకటే వేధిస్తున్నారు. ఆ అప్పులు ఏమని చెప్పి అడిగితే కూడా మీరే కట్టాలి, మీరే చేసినారు అంటున్నారు. మేము అవి చూపిమంటే చూపించుకోకుంటున్నారు. మాకు ఎవిడెన్స్ చూపిమంటే చూపించుకోకుంటున్నారు. ఇచ్చినామని చెప్తున్నారు కానీ అవి ఎక్కడున్నాయనేది చెప్పకోకుంటున్నారు. మీకే ఇచ్చినాము, మీ లీడర్లను అడగండి పోయి అని చెప్పి అంటున్నారు. మీ గ్రూప్ మీ బుక్ కీపర్ని అడగండి పోయి అని అంటున్నారు. అది ఎవరు అనేది అంటే కూడా మీ బుక్ కీపర్ని అడుగుకోండి అంటున్నారు. మాటి మాటికి ఇదే మాటే చెప్తున్నారు వాళ్ళు.
ఇదే.
గ్రామైక్య సంఘం నుంచి ఇప్పుడు లీడర్గా కొత్తగా ఎక్కినారంటున్నారు కదా, మునుపు లీడర్లు వీళ్ళు.
మేము ఎంచుకున్నాం,
వీళ్ళ ప్రమేయం ఏమాత్రం లేదు, వీళ్ళ సంతకాలు లేవు, ఏ మాత్రం సీళ్ళు, పాత సీళ్ళు లేవు. వాళ్ళు కొత్తగా సీళ్లు చేసుకొని కొత్త సంతకాలు పెట్టుకొని గ్రామైక్య సంఘంలో ఉన్న గ్రూప్ని వాళ్ళు మొత్తానికి మార్చేసి కొత్త గ్రూప్ చేసుకున్నారు. ఇది ఎక్కడి న్యాయము? ఇప్పుడు పొదుపులో ఏదైనా కానీ చిన్న చిన్న సంఘాలు మార్చాలి అంటే లీడర్ని తీసుకొని పాత లీడర్ని ఎక్కించి కొత్త లీడర్ని నియమించే పద్ధతి ఉంది. ఏ రకంగా వాళ్ళు మార్చినారు? మమ్మల్ని ఏ రకంగా ఈ గ్రూపు గ్రామైక్య సంఘం ద్వారా మమ్మల్ని నిలబెట్టాలని, వీళ్ళ ద్వారా మమ్మల్ని గ్రామైక్య సంఘం లీడర్గా చేయాలని మేము ఒప్పుకుంటామని వాళ్ళు ఎలా అనుకున్నారు? ప్రతి ఒక్క మహిళ ఇప్పటి వరకు అయింది రాజకీయ పరంగా ఎవ్వరు మమ్మల్ని ఇట్లా వేధించలేదు, ప్రశ్నించలేదు. కాబట్టి మమ్మల్ని ఈ చాలా టార్చర్ పెడుతున్నారు. మా బుక్ కీపర్లను కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అందువల్ల దయించి మా మహిళల మకాలు చూసి ఇవన్నీ మాకు ఏ ప్రశ్నలు సమాధానాలు లేకుండా మమ్మల్ని సక్రమంగా గ్రూపులు చేసుకునేటట్ల చేయండి.
మాకు తెలియకోకుండా.
లేదంటే మా గ్రూప్లే వద్దు, మేము దిగిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఒక్క ఎవిడెన్స్ మనం అప్పు తీసుకున్నట్టు ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉంటది. గ్రామైక సంఘంలో అప్పు ఎవిడెన్స్ ఉంది అని నేను చెప్తే మేము కడతాము. మా తరపున అప్పు ఉందమ్మా, మీది గ్రామైక సంఘంలో పలానా ట్రాన్స్ఫర్ నోటు ఉందని చెప్పండి, మేము కడతాం, దానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఏ ఎవిడెన్స్ లేకోకున్నట్లు అప్పు కట్టమని అడిగితే మేము ఎక్కడి నుంచి తెచ్చుకొని కట్టాలా? ప్రతి ఒక్కరు పని చేసుకునే వాళ్ళు పొద్దు ఒడిస్తే 300 రూపాయలు వస్తుంది. ఆ 300తో నెల మొత్తం కూడబెట్టుకొని మేము అప్పులు కట్టుకునే వాళ్ళవి. వేరే వాళ్ళు చేసిన అప్పు మేము ఎలా కట్టాలి చెప్పండి. దయించి మా ముఖాలు చూసి, ఈ మహిళల ముఖాలు చూసి మా పొదుపులు ఉన్నిస్తారా, మొత్తానికి తీసేస్తారా? ఇది మీ మీదే నియమించబడి ఉంటుంది. నమస్కారం.